వేములవాడ దేవస్థానం EO గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూస్తే గతంలో కూడా మేము గత ఎన్నోసార్లు కూడా కలెక్టర్ గారికి కానీ ఈ యొక్క సమస్యల మీద లెటర్ పెట్టడం జరిగింది. దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 12 గంటలు శ్రమ చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ బేసిక్ ఇలా కాంట్రాక్ట్ రద్దు చేసి ప్రభుత్వ ఉద్యోగులుగా నేరుగా పెట్టుకోవాలని కూడా గతంలో ఎన్నోసార్లు దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మేము ఇప్పుడు ఒకటే అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఎందుకంటే దీనిలో ఉన్నటువంటి పోస్టులను పెంచి ఈ యొక్క దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఎంతోమంది లక్షలాది భక్తులు వస్తూ ఉన్నారు, కానీ స్టాఫ్ను పెంచి 12-13 గంటలు పనిచేస్తూ ఉన్నారు విధులలో కాంట్రాక్ట్. దానికి శ్రమకు తగ్గ ఫలితం కూడా రావడం లేదు. ఇలా 8 గంటల పని విధానం అనేది జరగాలి. కార్మికులకు 8 గంటలకు పైగా పనిచేసినట్టుంటే ఓవర్ టైమర్గా ఓవర్ టైం కట్టేయాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఎక్కడ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులను అదే చోట విధులలో ఉంచాలనేది కూడా ఇలా EO గారిని కోరుతా ఉన్నాం. ఇలా చూస్తే ప్రధానంగా మేము ఇలా ESI PF సౌకర్యం చేపిస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మొన్న చూస్తే లడ్డు కౌంటర్లో పనిచేస్తున్నటువంటి మారం సత్యయ్య పడితే కూడా ఆయనకు ESI సౌకర్యం కూడా అందలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా PF, ఇలా ESI PF సౌకర్యాలు కూడా కల్పించాలి కార్మికులకు. ఇలా ప్రమాద బీమా కూడా ఎవరన్నా విధులలో ప్రమాదం జరిగినటువంటి 10 లక్షల ప్రమాద బీమా కూడా కల్పించాలనేది కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ చూస్తే ప్రధానంగా హెల్త్ కార్డు, ప్రభుత్వ ID కార్డులు కూడా ఇవ్వాలి. ఇలా దుమ్ముకు ధూళికి వాళ్ళ ఆరోగ్యరీత్యా ఇవాళ హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ ID కార్డులు కూడా ఇవ్వాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క తక్షణమే గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా సమాన పనికి సమాన వేతనం 26,000 వేతనం ఇవ్వాలనేది కూడా గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి వీళ్ళకి 26,000 వేతనం కూడా చెల్లించాలనేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క సమస్య పరిష్కరించాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.